వైఫ్ స్వాపింగ్ అంటే భార్యల్ని మార్చుకోవడం మేడం నాకు ఇద్దరు పిల్లలు అండి మా హస్బెండ్ బిజినెస్ చేస్తూ ఉంటారన్నమాట ఓకే మా హస్బెండ్ తన వర్క్ లో గ్రోత్ కోసం అని చెప్పినని తన బాస్ దగ్గరికి వెళ్ళమని చెప్పి నన్ను ఫోర్స్ చేస్తున్నారు మేడం నేను పక్కకి వెళ్ళి కూర్చున్నా మా ఆయన పంపించి వెళ్ళు బాస్ తో ఉండు ఎంజాయ్ చేయి డాన్స్ చేయి ఎగ్జాక్ట్ గా ఇది వైఫ్స్ స్వాపింగ్ ఏనా అంటే మీలాగా ఇంకా చాలా మంది కూడా ఉన్నారు అక్కడ ఉన్నారండి ఉన్నారు మీ ఆయన ప్రెజెంట్ ఏమంటున్నాడు మీతో నేను వాళ్ళ బాస్ ని నట్టేసి నేను వచ్చేసిన దగ్గర నుంచి నన్ను మీరు నాతో దూరం దూరంగా ఉంటున్నారు సరిగా మాట్లాడడం లేదు నువ్వు చెప్పిన పని చేస్తున్నావా ఇప్పుడు మీ భవిష్యత్ బాగుండాలి అని అంటే నేను ఏం చేయాలంటారు బాస్ దగ్గరికి చెప్పినట్టు నాకు ఫ్రీ ఓకే దాన్ని పతివర తరగతి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు హలో హలో యుగేందర్ గారు మధ్యలో బాస్ వస్తే పర్లేదా మీ మధ్యలో ప్రతి రోజు కూడా మనకి గ్రోత్ ఉంటుంది బిజినెస్ లో గ్రోత్ ఉండాలి బాస్ దగ్గరికి వెళ్ళాలి ఇలాగా వైఫ్ క్యాపింగ్ అనేది కామన్ ఈ రోజుల్లో అని చెప్పి పెట్టుతున్నారు అదే బాస్ నచ్చాడు అంటే మీ అక్కను చెల్లిన కూడా పంపిస్తారా మీరు వేరే దగ్గర పంపమని చెప్పి అక్కడ చట్టంలో ఉందా నమస్తే వెల్కమ్ టు లీగల్ టాక్ విత్ అనుషా స్వాగతం నేను మీ అనుష కుమల్ వాళ్ళి మన గెస్ట్ సుప్రీంకోర్టు అండ్ హైకోర్టు అడ్వకేట్ సాయి కృష్ణ ఆజాద్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం అందుకంటే ముందుగా ప్రేక్షకులకు ఒక విజ్ఞప్తి అందరూ కూడా మీ సమస్యలు ఏ ఉన్నా కూడా లీగల్ టాక్ నెంబర్కి వాట్సాప్ చేయాల్సిందిగా కోరుతున్నాం ఎందుకంటే చాలా మంది ఆ నెంబర్కి ట్రై చేస్తున్నారు కొందరికి బిజీ వస్తోంది సో అందరి ఫోన్ కలవకపోవచ్చు కాబట్టి తప్పకుండా మీ మెసేజ్ని వాట్సాప్లో మాకు తెలియజేయండి మేము మిమ్మల్ని తప్పకుండా కాంటాక్ట్ అవుతాం హలో సార్ నమస్తే అండి ఎవ్రీ వీక్ మనం ఒక ప్రాబ్లం తీసుకుని దానికి సొల్యూషన్ ఇస్తున్నాం ఇప్పుడు మనకి వ్యూవర్షిప్ చాలా పెరిగింది సో కాల్స్ కూడా చాలా వస్తున్నాయి కామెంట్స్ లో మెన్షన్ చేస్తూ ఉన్నారు చాలా మందికి బిజీ వస్తుంది సో అందుకని మనం వాట్సాప్ నెంబర్ యాడ్ చేసినప్పుడు సో ఇవాళ మన టాపిక్ ఏంటంటే ఒక విష సంస్కృతి అని చెప్పొచ్చు ఎందుకంటే మనం రీసెంట్ గా మనం కేరళలో చూసాం ఇలాంటి ఒక కేసుని దాదాపు ఒక రెండు వేల మంది ఈ విషయంలో బయటపడ్డారు అదేంటి అంటే వైఫ్ స్పాపింగ్ అంటే భార్యల్ని మార్చుకోవడం ఇది మరి ఎక్కడి నుంచి వచ్చిందో మేబీ ఫారిన్ కంట్రీస్ నుంచి అడాప్ట్ చేసుకున్నారేమో మన వాళ్ళు మంచి పద్ధతిని ఎంత తొందరగా చేసుకుంటారు లేదు తెలియదు కానీ విశ్వ సంస్కృతి అంటే ఫస్ట్ ఉన్నారు సో ఇప్పుడు మన ఇక్కడ తెలుగు వాళ్ళకు కూడా పాకుతోంది అదే ఇప్పుడు దౌర్భాగ్యమైన పరిస్థితి సో ఈ ఇష్యూ మీద మనకు ఒక కాల్ వచ్చింది ఒక లేడీ ఫోన్ చేశారు వాళ్ళు సొసైటీలో చాలా పలుకుబడున్న వ్యక్తులు మంచి పేరున్న వ్యక్తులు కానీ తను హస్బెండ్ కి చెప్పుకోలేక వద్దన లేక చాలా సతమతం అవుతూ తను చాలా ఎక్స్ప్లెయిన్ చేసింది సో మన లీగల్ టాక్ ద్వారా ఆమెకి ఏదైనా సొల్యూషన్ చేద్దాం అలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేద్దాం ఇప్పుడు సామాజిక అంశాల పట్ల మనం అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాము చాలా కూడా అంతమంది గతంలో కూడా చేశాము సో వాళ్ళ యొక్క ప్రాబ్లం ఏంటో తెలుసుకుందాం ఫస్ట్ ఇంకోటి ఏంటంటే ఈ కార్యక్రమం ద్వారా మనం చేసే ఏదైతే సొల్యూషన్ ఏదైతే ఉందో కొంతమంది బయటకు రాని వాళ్ళు కూడా ఇది దీనివల్ల వాళ్ళకి ప్రాబ్లం సాల్వ్ అవుతున్నాయి అది ఒకటి మన దిక్సూసి లాగా లైట్ హౌస్ అంటాం కదా లైట్ హౌస్ లాగా మనకి మనం ఉపయోగపడుతుందండి కాబట్టి మన అందరూ కూడా ప్రేక్షకులు కానీ చూసేవాళ్ళు మన మిత్రులు స్నేహితులు బంధువులు అందరికీ కూడా మనం ఒకటే చెప్పాలి దయచేసి దీన్ని షేర్ చేయండి పది మందికి షేర్ చేయండి అంతే కదండి పది మంది విషయాన్ని తెలుస్తూ ఉంటుంది ఎందుకంటే ఒక కార్యక్రమం చేయడానికి దీని వెనక మనం ఎంత మానసిక ఒత్తిడి ఉంటుంది మన ఎంత టైం ఉంటుంది అంతే కదా ఒక సమయాన్ని మనం కేటాయించగలగాలి ఇన్ని ఉంటాయి సాధక బాధలు ఉంటాయి ఇలాంటి ఇష్యూ కొన్ని వేల మందికి ఉంటే వాళ్ళందరికీ కూడా ఒక సొల్యూషన్ దొరికింది అదే నేను చెప్పేది అదే కదా ఇది అవుతుంది అవును అదే మనం ఒక మార్గాన్ని సుగమనం ఒక మార్గం చూపిస్తున్నాం అవును కాబట్టి షేర్ చేయటం వల్ల పెద్ద నష్టమే లేదు కదా అవును అందుకని అందరికీ ఉపయోగపడుతుంది రిక్వెస్ట్ చేసేది అదేనండి మీకు గనక ఇలాంటి ఈ కార్యక్రమం నచ్చితే ఇమిడియట్ షేర్ చేయండి ఫస్ట్ లైక్ చేయండి షేర్ చేయండి అవును చిన్న రిక్వెస్ట్ మనం అడిగేది వాళ్ళ నుంచి అవును సార్ సరే ఇప్పుడు అమ్మాయి కాల్ చేద్దామా స్టార్ట్ చేద్దాం నో ప్రాబ్లం స్టార్ట్ చేద్దాం హలో హలో షాలిని గారు అండి నమస్తే అండి నిన్న నాతో మాట్లాడారు కదా లీగల్ టాక్ అనుషా అండి నమస్తే అండి సో ఇప్పుడు మనం ప్రెసెంట్ షో నుండి కాల్ చేస్తున్నాము మన ఎపిసోడ్ నుండి మన ఎదురుగా ఇప్పుడు అడ్వకేట్ గారు ఉన్నారు సాయి కృష్ణ ఆజాద్ గారు సో షాలిని గారు నేను ఒకటి చెప్తానండి మీరు నిన్న నాతో షేర్ చేసుకున్నది చాలా సెన్సిటివ్ టాపిక్ కానీ మీలాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు సో మీరు ఏది దాచకుండా ఓపెన్ గా చెప్తే చాలా మందికి సొల్యూషన్ దొరికినట్టు అవుతుంది సో చెప్తారమ్మా చెప్పండి మేడం నాకు ఇద్దరు పిల్లలు అండి మా హస్బెండ్ ఒక బిజినెస్ అండి ఆయన బిజినెస్ చేస్తూ ఉంటారు అనమాట పార్టీస్ ఇలాంటివన్నీ కూడా కామనే అనమాట అయితే రీసెంట్ గా కూడాను మా హస్బెండ్ తన వర్క్ లో గ్రోత్ కోసం అని చెప్పనని ఇప్పుడు మీకు తెలిసే ఉండొచ్చు కదా మేడం రీసెంట్ గా వెళ్ళిన మేము పార్టీలో వైఫ్ స్పాపింగ్ అని చెప్పిన వినే ఉంటారు మీరు అలా తన బాస్ దగ్గరికి వెళ్ళమని చెప్పి నన్ను ఫోర్స్ చేస్తున్నారు మేడం ఎంత కాదు వద్దు అని చెప్పినా కానీ నువ్వు ఈ రోజుల్లో కామన్ నువ్వు ఇలానే ఉంటే ఎలాగా అని నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు అంటే ఎలా జరిగింది ఈ సంఘటన ఎప్పుడు జరిగింది ఎలా జరిగింది కొంచెం క్లియర్ గా మీకు ఎలా తెలిసింది లాస్ట్ వీక్ పార్టీకి వెళ్ళాం మేడం అక్కడ మేము డ్రింక్ చేసాము అయితే నార్మల్ గా అందరూ కపుల్స్ తోనే వచ్చారు మేము కూడా అలానే వెళ్ళాము అక్కడ గేమ్స్ చాలా ఆడుకున్నాం అనమాట ఆడిన తర్వాత ఇలాగా ఒక మా కార్ కీస్ అందరి కార్ కీస్ కూడా బౌల్లో వేయడం అలా వేసిన తర్వాత ఎవరిది కీ వస్తే వాళ్ళు వాళ్ళతో వెళ్లడం అని చెప్పనని ఇలా చేశారు అంటే ఎవరి ఒక నిమిషం ఎవరి కీస్ వస్తే కార్ వెహికల్ సార్ సో అది వస్తే వాళ్లతో వీళ్ళ భార్య గడపాలా అవునండి ఇప్పుడు వేరే వాళ్ళకి వస్తే ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్య వెళ్ళిపోతుంది తనతో పాటు అలాగా వీళ్ళ బాస్ కి మా కార్ వచ్చింది అంటే నన్ను వెళ్ళమని చెప్తానే అంటున్నారు ఓకే అంటే నాకు ఒక డౌట్ శాలిని గారు చెప్పండి ఇప్పుడు అది ఆ రోజుకే పరిమితం అయితే ఆ రోజుతో అయిపోవాల్సిందే అంటే మిమ్మల్ని ఇంకా ఫోర్స్ చేస్తున్నారంటే ఇదేమన్నా ప్లాండ్ గా జరిగిందా అన్నది నా డౌట్ నిజమే మేడం ఇది ప్లాండ్ గానే జరిగింది సార్ ప్లాండ్ గా చేశారు అవునండి ఎందుకంటే ఎవరెవరికో ఏదేదో రావచ్చు అంతకు ముందు నుంచి కూడాను మా మధ్యన డిస్కషన్ జరుగుతోంది తను బిజినెస్ లో ఎదగాలి అని బాస్ దగ్గరికి వెళ్ళమని అని ఇలా నన్ను కొంచెం ఫోర్స్ చేస్తూనే ఉన్నారు వద్దు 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 అని చెప్తూనే ఉన్నాను ఇలా ఈ గేమ్ తీసుకొచ్చి దీంట్లో కూడా చేస్తేను మా ఇద్దరి మధ్య కొంచెం కొంచెం ఫైటింగ్ అనేది కూడా జరిగింది నేను ఎందుకు ఏంటి అని అన్నా కానీ ఏ నువ్వు ఒక్కదానివే పెద్ద గొప్ప మిగతా అందరూ వెళ్ళట్లేదా చేయట్లేదా అని చెప్పి నా మీద చాలా సీరియస్ అవుతున్నారు ఉండొచ్చు మేడం సొసైటీలో అందరూ అలా ఉండొచ్చేమో కానీ నేను అలాంటి దాని కాదు కదా చాలా పెద్ద ఎలా చూస్తాను నా పిల్లల మొహం ఎలా చూస్తాను అయితే పిల్లలు ఉన్నారని చెప్పావు కదా అంటే ఎంత ఎంత ఏజ్ ఏజ్ ఉంటారు మాకు టెన్ ఇయర్స్ అండి అండ్ ఇంకొకళ్ళు ఫైవ్ ఇయర్స్ అండి ఇద్దరు పిల్లలు పెట్టుకొని ఆయన చేస్తున్న నిర్వాకం ఇది అవునండి అది పిల్లలు అనుకుంటారు చూస్తాను నేను ఇప్పుడు ఇప్పుడు ప్రెసెంట్ అంటే ఆ రోజు ఆ ఇన్సిడెంట్ లో మీరు బయట పడగలిగారా లేకపోతే ఏమైనా జరిగిందా మీరు అనుకోకుండా ఏమన్నా ఆ రోజు ఏం జరిగిందంటే మేడం ఇలా మామూలుగా మేము డ్రింక్ చేసాము కొంచెం మామూలుగా ఆడుతున్నప్పుడు తను వచ్చి నా దగ్గరికి క్లోజ్ గా మూవ్ అవ్వడం వాళ్ళ బాస్ వచ్చి ఆయన నా మీద చెయ్యి వేయడం ఇలాంటివి ఇలాంటివి కొన్ని కొన్ని జరిగినాయి నాకు నచ్చలేదు ఒకసారి అంటే కామన్ అనుకుంటాం రెండు సార్లు కామన్ అనుకుంటాం మూడోసారి కూడా జరిగితే ఇదేదో కావాలని జరిగినట్టే ఉంటుంది కదా నేను పక్కకెళ్ళి కూర్చున్నామా ఆయన పంపించి ఆయన వెళ్ళు ఇంకొక డౌట్ ఉంది ఎందుకంటే మన ఈ కేసెస్ నేను చూసాం మేమే చదివాము న్యూస్ రీడర్లుగా కేరళలో పెద్ద రాకెట్ బయటపడింది ఇవన్నీ జరిగాయి బట్ ఏంటంటే ఇక్కడ మనకి జరగడం తెలుగు వాళ్ళు కొంచెం ఇబ్బందికరంగా ఉంది వినడానికి కూడా ఎగ్జాక్ట్ గా ఇది వైఫ్స్ స్పాపింగ్ అని అంటే మీలాగా ఇంకా చాలా మంది కూడా ఉన్నారా అక్కడ ఉన్నారండి ఉన్నారు వాళ్ళల్లో కూడాను చాలా మంది ఇష్టపడి వెళ్ళిన వాళ్ళు ఉన్నారని నేను అనుకోవట్లేదండి ఎందుకంటే కొంతమంది వాళ్ళ స్వలాభం కోసం కొంతమంది మొగుళ్ళు ఇలాగ మమ్మల్ని ఎలా అయితే కోర్స్ చేసి పంపిస్తున్నారు మేడం ఇదైతే మాత్రం కన్ఫర్మ్ గా ఇష్టంతో చేసిన వాళ్ళు అయితే ఎవరు ఉన్నారని అనుకోము ఎందుకంటే మీరు అన్నట్టు మన దగ్గర ఏ ఆడపిల్ల అలా వెళ్ళాలని అనుకోదు కదండి అది కొంచెం బాధగా ఉంది అవునమ్మా అవును ఇలాంటి కాల్స్ ద్వారా పైకి చెప్పుకోలేని సమస్యలు చాలా ఉన్నాయి ఇప్పటి వరకు మేము కూడా చూసాం చాలా బయటకి చెప్పుకోలేని జిగుప్సాకరమైన సమస్యలు కూడా ఉన్నాయి సో ఈ ఎపిసోడ్ ద్వారా అలాంటి వాళ్ళకి ఏదన్నా సొల్యూషన్ దొరకచ్చు సో ఇప్పుడు ఏంటంటే మీ ఆయన ప్రజెంట్ ఏమంటున్నాడు మీతో ఆ పార్టీ జరిగిన దగ్గర నుంచి నేను వాళ్ళ బాస్ ని నట్టేసి నేను వచ్చేసిన దగ్గర నుంచి నన్ను టార్చర్ బాగా పెడుతున్నాడు మేడం ఎలా అంటే ఇంకా తను గ్రోత్ అవ్వాలి దానికి నేను యూజ్ అవ్వాలి ఇదే ఇదే మాట దాని కోసం అనమాట మన పిల్లల భవిష్యత్ బాగుంటుంది అని ఎంత చెప్పినా అర్థం కావట్లేదు నేను ఒకళ్ళ దగ్గరికి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు అని చెప్తున్నా అర్థం కావట్లేదు తనకి అమ్మా మీరు ఇప్పుడు ఈ షో ద్వారా ఏం కోరుకుంటున్నారు ఎందుకంటే ఆయన ఆయన చెప్తే లేడు నెంబర్ తో సరే ఒక పని చేద్దాం ఇప్పుడు మేము డైరెక్ట్ గా ఫస్ట్ ఒకసారి నువ్వు నాకు వాయిస్ రికార్డ్స్ పంపించావు ఓకే నా దగ్గర ఉన్నాయి బట్ లైవ్ లో ఒకసారి మీరు ఏం చేస్తారంటే కాన్ఫిడెన్స్ పెట్టండి పెట్టేసేసి ఆయనతో నార్మల్ గా మాట్లాడండి ఈ ఇష్యూ గురించి పర్టికులర్ గా డిస్కస్ చేయండి ఆయన ఒపీనియన్ తెలిసిన తర్వాత మన దగ్గర అడ్వకేట్ గారు ఉన్నారు సో లీగల్ గా ఎలాంటి ఇష్యూస్ ఆయన ఫేస్ చేస్తారో ఆయనతో మాట్లాడిద్దాం కౌన్సిలింగ్ ఇప్పిద్దాం షూర్ మేడం ఒకసారి కాన్ఫరెన్స్ పెట్టమ్మా మేము ఉన్నామని చెప్పొద్దు నేను మ్యూట్ లో పెడతాను మీరు మాట్లాడుకోండి ఓకే మేడం ఓకేనా సర్ బెటర్ గా ఇది చేయండి ఏంటి సర్ ఈ గోరం ఈ విచ సంస్కృతి అనేది పెరుగుతుందండి పెట్రోల్ నగరాల్లో కానీ అన్నింటిలో కూడా పెరుగుతుంది రోజు రోజుకి పెరుగుతుందండి ఇది చాలా బాధాకరమైన అంశము అసలు చెప్పుకోలేదు ఎవరికి కూడా మన సంస్కృతి ఆలోచించాలి చాలా ఘోరంగా వాళ్ళకి పైగా మానసిక వేదన దానికి చాలా మంది బయట పన్న వాళ్ళు లోపల కుమిలిపోయే వాళ్ళు మంది వందల మంది ఉంటారండి ఇలాంటి విషయాలు వందల వేల మంది మీరు నాతో దూరం దూరంగా ఉంటున్నారు సరిగా మాట్లాడడం లేదు మీకు నచ్చినట్టే ఉంటున్నాను కదండి నేను చేస్తూనే ఉన్నాను కదా మీ పనులన్నీ కూడా చేసి పెడుతూనే ఉన్నాను కదా ఇంకా ఏం తక్కువ చేస్తున్నాను ఆ నేను నేను అడిగిన పనిని మర్చిపోయాను నేను అడిగిన పని చేయట్లేదు ఎందుకు చేయట్లేదు నేను అన్ని చేస్తూనే ఉన్నాను కదా మీకు నచ్చినవన్నీ చేస్తూనే ఉన్నాను అన్ని చేస్తూ చేసి పెడుతూనే ఉన్నాను కదా ఇంకా ఎందుకు కోపం మీకు ఓ నేను నా బ్లాక్ గురించి చెప్పాను నీకు అర్థం చేసుకుంటున్నావా నేను ఎప్పుడు చేస్తున్నావా నేను మీకు చెప్పాను కదా అది నాకు ఇష్టం లేదు అని అయినా ఆయన మీరెందుకు నన్ను అర్థం చేసుకోవట్లేదు అందులో నువ్వు తప్పేముంది ఆలోచించాలి కదా నేను చెప్పినప్పుడు మన భవిష్యత్తు గురించే కదా అంటారు ఏంటండి అలా ఎలా చేస్తానండి గా ఒక ఆడపిల్ల అలా ఎలా చేస్తుందండి మీరు మాట్లాడేసి మీకు ఏమైనా అర్థమవుతుందా ఇదే డిస్కషన్ మనకి నడుస్తోంది రోజు కూడాను నేను మీకు చెప్తూనే ఉన్నాను కదా నాకు ఇష్టం లేదు ఇష్టం లేదు అని ఎందుకు నన్ను ఇంత బలవంతం పెడుతున్నారు నేను అడిగినప్పుడు చేస్తే మన భవిష్యత్ బాగుంటది అనే కదా నేను చెప్తున్నా మన గురించి ఆలోచించే చెప్తున్నాను నువ్వు నేను చెప్పేది నేను చెప్పినట్టు ఇంటే నువ్వు మీతో మంచిగా ఉంటాను నేను ఇప్పుడు మీ భవిష్యత్తు బాగుండాలి అని అంటే నేను ఏం చేయాలంటారు మరి అది మా బాస్ దగ్గరికి చెప్పినట్టు చేయాలి

పంపిస్తాడు నాకు ఇష్టం లేదని చెప్పాను కదండి మొన్న కూడా లేదా కొన్ని సార్లు కొన్ని పరిస్థితులు ఉన్నప్పుడు చెప్పింది చేయాలి ఇష్టం లేదంటే మనం ఎట్లా బాగుంటాం ముందు నా బాస్ మంచిగా ఉంటానే కదా మనకు మంచి ఉంటది ఆయన దగ్గరికి వెళ్తేనే మనం బాగుంటామా ఇది కాకపోతే వేరేది ఏమైనా చూసుకోవచ్చు బాస్ దగ్గరికే వెళ్ళాలి అని చెప్తాను మీరు ఇంత పోస్ట్ చేయడం కరెక్ట్ కాదు కదా నువ్వు ఒక్కదానివే లేవు జరుగుతుంది అలా అర్థం చేసుకో చెప్పేది కామన్ థింగ్ నవ్ డేస్ ఇంగ్లీష్ కొంచెం పెద్దగా ఆలోచించు నేను చెప్పేది ఇంగ్లీష్ వస్తే సంస్కారం అన్నట్టు ఉండడం కోసం నేను ఏమైపోయినా పర్వాలేదు అనమాట నాతో పాటు మన కెరియర్ బాగుంటుంది కదా నేను చెప్పేది విను నాకు ఇష్టం లేదండి నేను అలా చేయలేను నాకు నచ్చదండి నేను మీతోనే ఉంటాను నేను వేరే ఎవరి దగ్గరికి కూడా వెళ్ళాలని అనుకోవడం లేదు

నేను లీగల్ టాక్ ప్రోగ్రామ్ నుండి కాల్ చేశాను మీకు కన్వర్సేషన్ వింటున్నాను సార్ ఏంటి మీకు పతివ్రత దొరికితే వద్దా మీ ప్రాబ్లమ్ ఏంటి నేను ఎవరో చెప్పారు నేను ఎవరో చెప్పాను సార్ నా ఇంట్రొడక్షన్ ఇచ్చాను నేను సో ఇప్పుడు నేను మీ గురించి మాట్లాడతాను తెలుసు సార్ మీరెవరో తెలుసు హలో హలో యుగేందర్ గారు ఫుల్ రైట్ తో మాట్లాడుతున్నాను నేను మీ ఆవిడ తెలుసు మీరు తెలుసు మీ పేరు తెలుసు కాకపోతే ఇక్కడ నేను చెప్పట్లేదు అంతే అర్థమైందా మీ ఫుల్ డీటెయిల్స్ ఉంది కావాలంటే మాట్లాడుకుందాం ఫస్ట్ ఇష్యూ రండి మీరు మధ్యలో బాస్ వస్తే పర్లేదండి మీ మధ్యలో మీ పర్సనల్ అంటే ఒకటి ఒకటి చెప్తాను యుగేందర్ గారు ఆవిడకి మీకు ఇష్టం ఉంటే మీ పర్సనల్ ఒక మనిషికి ఇష్టం లేనప్పుడు అది పర్సనల్ కాదు పబ్లిక్ అర్థం చేసుకోండి మీరు వైఫ్ రైట్ నీకు ఇచ్చారా ఎవరిచ్చారు రాసిస్తావా మీద నా వైఫ్ నేనే చేసుకుంటానని అడిగేవాళ్ళు లేకనా చెప్పుకోలేక నలిగిపోయి చచ్చిపోతోంది లోపల శాలిని ఉన్నాను మేడం అది విషయం ఏంటంటే ఆయనకి ఆయనకు తెలియదు కదా నువ్వు మీడియాకు వచ్చిన సంగతి సో ఆయన ఏమని బెదిరిస్తున్నాడు చెప్పు నిన్ను నాతో మాట్లాడి చెప్పు బయటికి చెప్పుకోలేకనే కదా ఇదంతా అవును ప్రతి రోజు కూడా గ్రోత్ ఉంటుంది గ్రోత్ ఉండాలి బాస్ దగ్గరికి వెళ్ళాలి ఇలాగా స్లాపింగ్ అనేది కామన్ ఈ రోజుల్లో అని చెప్పి నన్ను చాలా చాలా టార్చర్ పెడుతున్నారు ఏంటి యోగేందర్ గారు చెప్పండి అంటే ఎవరికి చెప్పుకోలేదనా ఇలాంటి ఇష్యూస్ మీరు ఒక మాట అన్నారు మీ భార్య అని ఏమన్నా చేసుకుంటానని అదే బాస్ నచ్చాడు అంటే మీ అక్కను చెల్లినో కూడా పంపిస్తారా మీరు తేడా లేదా మీకు అమ్మాయి అండి ఆమె ఎవరికి చెప్పుకోలేదు అనుకుని నువ్వు బాగా ఎగురుతున్నావు నేను కూడా ఫ్యామిలీ మెంబర్గా అడుగుతాను చెప్పు మరి ఆమె నా సిస్టర్ అనుకుని చెప్పు ఆన్సర్ చెప్పు ఇప్పుడు మాట పడిపోయిందా ఇక్కడ లాయర్ గారు ఉన్నారు యుగేందర్ గారు ఒకసారి మాట్లాడండి నేను ఇస్తున్నాను ఫోన్ మీ ప్రాబ్లం ఏంటండి అసలు నాకేం అర్థం కావట్లేదు మీకు ఏంటి ఏంటి పద్ధతి అయినా అసలు కరెక్ట్ కాదు కదా మీరు లేదండి ఇప్పుడు మా ఫ్యామిలీ ఇష్యూస్ లో మీరు ఎందుకు వచ్చారు ఒక్కడ గుర్తుపెట్టుకో ఇక్కడ ఒక సంఘటన జరిగినప్పుడు ఏంటి మీరు లీగల్ గా ఉన్నంత వరకు ఏమీ ఎవరేమి రారు మీ ఇన్వాల్వ్మెంట్ ఎవరికి రారు సో మీరు ఎప్పుడైతే ఇల్లీగల్గా నువ్వు ఏదైతే ఆమె యొక్క ఇష్టానికి వ్యతిరేకంగా ఒక మహిళకి వ్యతిరేకంగా ఆమె యొక్క ప్రైవసీని దెబ్బ విషయంలో ఏంటి ఎవరైనా రావచ్చు ఏంటి ప్రతి ఒక్కరు కూడా యూనిఫామ్ లేనివి పోలీసులే ఒక సంఘటన జరిగినప్పుడు ఒక మంచి పని కోసం అడ్డుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా యూనిఫామ్ లేని పోలీసులాగే ఉంటారు సో మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి మీరు మీ భార్యని అట్లా చేయటం అలా ఒత్తిడి చేయటం అలాగే విష సంస్కృతికి లాగటం ఇవన్నీ కూడా చట్ట వ్యతిరేక పనులు అట్లా మీరు ఉండాలి సమాజంలో పెద్దవాళ్ళని మీరు అంటున్నారు అదేం పద్ధతి అండి సో అందుకని లాయర్స్ ఉన్నారు పర్లేదు పర్లేదు లాయర్స్ ఉన్నారు చట్టాలు మీకు తెలుసు అన్న అని ఏ చట్టంలో ఉంది ఒక భార్యని వేరే దగ్గర పంపమనే మీకు తెలిసిన చట్టాలు మీకు తెలిసిన ఏదంటున్నారు కదా లీగల్ ఫీల్డ్ అంటున్నారు కదా చెప్పండి ఒక మాట చెప్పండి నాకు భార్యకి వారిని వేరే దగ్గర పంపమని చెప్పి అక్కడ చట్టంలో ఉందా లేకపోతే యుగేందర్ గారు మీ లాయర్ ని మీ లాయర్ తో మాట్లాడించండి వీలైతే మీ భార్యను పంపించచ్చు అని అక్కడ సెక్షన్ ఉంటే మేము మాట్లాడతాం మీరు మా మీద కేసు కూడా పెట్టచ్చు ఓకేనా అర్థమైందా అదేం పద్ధతి అండి ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నప్పుడు నాది చారామి అంటారు ఏంటి మీరు ఎందుకు ఒకటి ఏంటంటే మీ మీద ఇప్పుడు ఆమె ఖచ్చితంగా

ఆయన చెప్తున్నాడు సెక్షన్ చెప్పనే మేడం ఆడ మనం ఎందుకు చెప్పాలి ఆయనకు ఏదో చెప్తున్నాడు కదా అప్పుడు ఆయన ఏదో లీగల్ నాలెడ్జ్ అని చెప్పాలని చూద్దాం మనం చెప్తాం మన సెక్షన్ మనం చెప్తాము ఆయన చెప్పాల్సిన అవసరం లేదు బాగా చెప్తే కంప్లైంట్ ఇస్తుంది పోలీస్ కంప్లైంట్ ఇస్తుంది చేసుకోవడం కాదు యుగేందర్ మీరు లైన్ లో ఉండండి షాల్ని ఇది వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయండి ఒక నిమిష షాల్ని ఇప్పుడు యుగేందర్ మాట విన్నావు కదా నువ్వు ఏం చేసుకుంటావు చేసుకుంటున్నాడు కదా ఒక మాట నువ్వు సిద్ధమా చెప్పు ఆయనతో ఎలా మాట్లాడాలో నేను మేడం నాకు కాని పక్షాన శాలిని కాని పక్షాన ఆయన ఇలాగే ఫోర్స్ చేస్తే నువ్వు అన్నిటికీ సిద్ధమా చెప్పు చెప్పుడు మేడం ఇప్పుడు ఇప్పుడు యుగేందర్ నువ్వు ఒక్క నిమిషం ఎలా దొక్కరో నేను చెప్తాను యుగేందర్ లైన్ లో ఉండు ఎందుకంటే ఆల్రెడీ నువ్వు పోస్ట్ చేసిన రికార్డింగ్స్ మొత్తం ఫుల్ డేటా నా దగ్గర ఉంది ఆల్రెడీ పంపించేసింది ఇప్పుడు నువ్వు వినాల్సిన సిచ్యువేషన్ ఆమె కాదు షాల్ చెప్పింది నువ్వు విను ఎందుకంటే ఇప్పుడు మీకు నేను ఇలా మాట్లాడకూడదు నాకు గౌరవం కూడా పోయింది యుగేందర్ గారు షాల్ డిసైడ్ అయిపోయింది ఒకవేళ డిసైడ్ అయితే ఎలాంటి పరిణామాలు ఉంటాయి ఇప్పుడు లాయర్ చెప్తారు వినండి చెప్పండి సార్ మీరు ఇప్పుడు ఒకట మా అతను కనుక ఇట్లా మిమ్మల్ని ఫోర్స్ చేస్తే వైలేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ కింద వస్తుంది అలాగే సెక్షన్ ఎయిటీ ఫైవ్ దానికి సంబంధించి మిమ్మల్ని అప్పుడు అరాస్ట్ చేయడం కొట్టడం తిట్టడం ఇవన్నీ చేస్తా ఉన్నారు బిఎన్ఎస్ సెక్షన్ ప్రకారం త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది అలాగే అతను మేరే రకంగా వేధిస్తే అంటే డౌరీ కోసం వాడి కనుక వేధిస్తే సెక్షన్ త్రీ అండ్ ఫోర్ ఆఫ్ డౌరీ ప్రొబిషన్ అతని పైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది ఇంకా పూర్తిగా అతను గనక బాగా భయభ్రాంతలకు గురి చేస్తే అవన్నీ వస్తే క్రిమినల్ పెట్టొచ్చు అలా కొడితే త్రీ ట్వంటీ త్రీ త్రీ ట్వంటీ ఫోర్ సెక్షన్స్ పెట్టే అవకాశం ఉంది సో ఈ విధంగా కూడా ఇల్లీగల్ పనులు చేస్తున్నాడు కాబట్టి పైన వైలేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ కింద కూడా అతని పైన వస్తాయి ఇంకా వద్దు అనుకుంటే వాడితే ఎందుకు మనకు వద్దు అనుకుంటే డైవర్స్ పిటిషన్ ఫైల్ ఉన్న ప్రూఫ్గా వస్తాయి అండి ఈజీగా వస్తే చేసుకోవచ్చు మెయింటెన్స్ పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలకు సంబంధించిన మెయింటెన్స్ ఏ మెయింటెన్స్ అతని పైన వేసుకోవచ్చు సో ఇవన్నీ కూడా అతను చేసేది అంటే ఇల్లీగల్ పనులే అయితే చాలా మంది మహిళలు ఈ రోజు బాధపడతా ఉన్నారు ఖచ్చితంగా మీకు ఇలాంటి మీరు ఆలోచించుకున్నమ్మా మీరు దగ్గరలో ఉన్న పోలీస్ మీరు కంప్లైంట్ చేయండి ముందు పోలీస్ వారు మీకు కౌన్సిలింగ్ ఇస్తారు ఆ టైంలో అతను మారాడా సరే సరే మారకపోతే మీరు అతని పైన క్రిమినల్ గా యాక్షన్ తీసుకోండి ఇప్పుడు యుగేందర్ శాలినికి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి ఇప్పుడు నేను చెప్పేది విను ఎన్ని ఆప్షన్స్ ఉన్నా ఆమె ఒక చెత్త ఆప్షన్ ఓకే చేసుకుంది అదేంటో తెలుసా మీతో ఉండడం అర్థమైంది ఇప్పుడు ఎట్లా ఉండనిస్తా నువ్వు చేసాక ఉంటుంది కదా ఆమె నువ్వు చేసాక కూడా ఉంటుంది కదా పిల్లల మోహన్ చూసి అర్ధం చేసుకో యుగేందర్ గారు మీకు నేను చెప్పే అంత పెద్ద దాన్ని యుగం దగ్గర డబ్బు ముఖ్యమా మీకు ఏదో సంసారం చక్కగా ఉండటం ముఖ్యమా కాదు సార్ ఇప్పుడు ఆయన ఏమన్నాడు ఏమన్నాడు నాకు పలుకుబడి ఉంది నాకు ఇది ఉంది అంటున్నాడు ఒక్కసారి ఇష్యూ అక్కడ యుగిందర్ గారు ఒక్కసారి ఇష్యూ బయటికి వచ్చి మీ భార్య గనక ఈ కేసులు పెట్టి గోవింద అప్పుడు అప్పుడు వస్తాడు మరి మీ బాస్ వద్దులేండి మేడం అదే ఒక మాట తప్పండి మీరు కూడా మీరు కూడా తప్పు ఎందుకంటే మీకు ఎంత పలుగుబడి ఉంటే దాన్ని మంచి వేలు యూజ్ చేసుకోండి కానీ ఒక అమ్మాయి నమ్మొచ్చింది ఈ రోజుల్లో ఆడవాళ్ళు కొంచెం ఒక రకంగా నేను అంటే కోపం వస్తుంది కానీ వేరే రకంగా ఉన్నారు ఆ అమ్మాయి అసలు మిమ్మల్ని కావాలనుకునే ఒక వ్యక్తిని వేరే వ్యక్తిని ఊహించుకోలేక బాధపడుతుంది ఒకసారి ఆమె మనోవేదన కూడా అర్థం చేసుకోండి మీరు ఉంటున్నావా మరి అవతా మరిందరు చట్టాలు లేదు పోలీసు అంటే వాళ్ళు ఎవరైనా చట్టం ముందు అందరూ సమాన్లే పెద్ద పెద్ద పలుకు కూడా ఉన్న వ్యక్తులు జైలు పోయిన వాళ్ళు జైలు లెక్క పెట్టుకుని వచ్చిన వాళ్ళు ఉన్నారు ఒకటి మీరు గుర్తు పెట్టుకోండి భార్య దేవత ఆమె ప్రకారం మీరు కలిసి ఉండండి సంసారం చూసుకోండి మీ టాలెంట్ మీద మీరు డబ్బు సంపాదించుకుని టాలెంట్ మీద మీరు అభివృద్ధి చెందండి తప్ప ఇలాంటి పనికి మాలిన పనులు పనికి మాలిన వ్యవహారాలు చేసుకుని ఎందుకంటే ప్రపంచంలో ఎక్కువగా అంటే ముఖ్యంగా క్రైమ్ జరిగేది రెండే రెండు ఒకటి ఇట్లాంటి ఇట్లాంటి ఇల్లీగల్ సంబంధించినవి రెండు మనీ మ్యాటర్స్ దీని ద్వారా క్రైమ్ పెరుగుతుంది మీరు అర్థం చేసుకోండి మీరు చక్కగా ఉన్నారు ఉన్నారు హ్యాపీగా ఉండండి చెప్పాం అర్థమైందా మారి మంచిగా ఉన్నాడా యుగేందర్ మంచిగా ఇంకొకటి ఏం చేద్దాం అంటే సార్ వాళ్ళ ఆఫీస్ లో ఒక లాంటిది మెమరీ ఆఫ్ అండర్స్టాండింగ్ అంటారు ఇతను మళ్ళీ గనక నిన్ను ఇబ్బంది పెట్టకుండా ఓకేనా మళ్ళీ ఇలాంటి గనక బయటికి తీసుకొచ్చి నిన్న ఇబ్బంది పెడితే నీకున్న ఆప్షన్స్ అయితే నువ్వు ఉపయోగించుకో ఓకేనా చూసుకోండి అదే మంచిది మీ ఇద్దరికి కూడా యుగేందర్ గారు మీరు కూడా ఒకసారి భార్య అంటే మీరు బట్టల్లో మార్చేది కాదండి అది గుర్తు పెట్టుకోండి పిల్ల కాబట్టి మీరు ఇష్టానికి వాడేస్తాము నచ్చినట్టు చేసేస్తాం అంటే తప్పది అర్థమైందా జాగ్రత్తగా వెళ్లకుండా అర్థమైందా అవేం బయటికి రావు మిమ్మల్ని ఏం కాపాడవు పలుకుబడులు మీకున్న మనీ కొన్ని సందర్భాల్లో పనికి రావు అవి ఓకే మేడం జాగ్రత్త బాబు శాలినీ ఓకేనా ఓకే మేడం థ్యాంక్ మేడం థ్యాంక్ సో మచ్ తప్పకుండా ధైర్యంగా ఉండు సరేనా మరి ఇప్పుడు చెప్పిన సొల్యూషన్స్ అయితే ఆలోచించుకో సరేనా ఓకే అండి ఉంటానమ్మా ఓకే యుగేందర్ గారు జాగ్రత్త అండి ఓకే మేడం ఓకే అది సార్ పలుకుబడి పేరు నాకు చట్టాలు తెలుసు నాకు ఉన్నారు లాయర్లు అన్నాడు లాస్ట్కి వచ్చేటప్పటికి ఎందుకులేండి ఇంత దూరం వస్తుంది అనుకోలేదు అంటున్నాడు ఇదే అండి ఇలాంటి వాళ్ళు ఉన్నారు ప్రపంచంలో బో ఎంత ఘోరమైన ఎక్కడ మనం చాలా ఉన్నాయి మనకు నెక్స్ట్ ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి ఒక్కొక్కరు రకరకాల వ్యక్తులు రకరకాల సమస్యల మీద ఉన్నారు అంటే ఈ వీళ్ళు ఎలా అంటే వాళ్ళ వీక్నెస్ పాయింట్ పట్టుకొని ఎవరికి చెప్పుకోలేని సమస్యలు ఉంటే ఇక ఆ అమ్మాయి ఎలాగో పోలీసు అమ్మాయి అలుసుని కూడా తీసుకొని అంటే మంచితనాన్ని కూడా అలుసుగా తీసుకోవద్దు మేడం అవును సర్లేండి చూద్దాం మనం గట్టిగా ప్రయత్నం చేద్దాం వాళ్ళు వస్తే మనం చేసి పెడదాం అట్లా మంచిగా జీవితాన్ని నిలబెడతామండి మన ప్రోగ్రామ్ ద్వారా ఓకేనండి సార్